రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్దాం. Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారు. మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడు విడత రెండు వేల రూపాయలను జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసా కింద మొదటి విడత డబ్బులను అయితే విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఈ నేపథ్యంలోనే రైతు భరోసా కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలను ఏ తేదీ నుంచి జమ చేస్తున్నారు, ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఏ నిర్ణయం తీసుకున్నారు, ఎప్పటి నుంచి డబ్బులు వేస్తారు, ఇక దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోదీ గారు ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడు విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేశారు. ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈ పదిహేడు విడతతో పాటు రైతులందరికీ కూడా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మన సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక నిర్ణయం తీసుకుని వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి ఈ వానాకాలం సీజన్కి సంబంధించి రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా పథకం ద్వారా వారికి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే ఇవ్వబోతున్నారు. గతంలో ఈ రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి ఐదు వేలు ఇచ్చేవారు. ఇక మన కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి కొత్త ప్రభుత్వంలో ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఎకరానికి ఇవ్వబోతున్నట్టు కూడా కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ నెల వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ వానాకాలం రైతు భరోసా పథకం ద్వారా రైతులందరికీ కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే విడుదలైంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.